Hey guys, hi, welcome back to my channel SwaThings. Hello, hello, hi, how are you all? How are you all? How are you? Hi guys, welcome back to my channel SwaThings. So ఈరోజు వీడియో ఏంటంటే కంప్లీట్ నార్మల్ వ్లాగ్. అయితే మమ్మీ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి పెట్టింది అండ్ కొన్ని క్యూట్ క్యూట్ వరేణ్యా థింగ్స్ అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. అండ్ వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఇంకా నేను ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో నాకు సజెస్ట్ చేయండి. అండ్ అంతకంటే ముందుగా please please do subscribe my channel. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please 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 do subscribe my channel. And ఇంకో విషయం ఏంటంటే ఈ జూన్ సెకండ్ వస్తే ఛానల్ స్టార్ట్ చేసి it's been అంటే అఫీషియల్గా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందన్నమాట. So I'm so happy. నేను చేసిన కన్ కాంటెంట్కి ఓకే నాకు లైక్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కూడా బాగానే వచ్చారు. I'm so happy. నాకు ఇంకా ఇంకా మంచి ఎంకరేజ్మెంట్ కావాలి మీ నుంచి. సో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానన్నమాట. అండ్ thank you ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో. అండ్ that's it. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. Let's go. Summer special ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి లేకుండా సమ్మర్ అయితే ఇన్కంప్లీట్ అనే చెప్తాను నేను. సో మమ్మీ ఒక ట్వంటీ ఫైవ్ కాయలు మామిడికాయ చట్నీ పెడదామని చెప్పేసి మార్కెట్కి వెళ్ళాము. అన్నీ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకున్నాము. సో మార్కెట్లో కట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సేమ్ ప్లేస్ మార్కెట్లో తీసుకొని ఇంకా వాళ్ళు టేస్ట్ కోసం అని చెప్పి ఇస్తారు. సో కొంచెం మరీ పుల్లగా లేకుండా నార్మల్గా ఉన్న మామిడికాయ అయితే సెలెక్ట్ చేసుకుంది మమ్మీ. సో ఇంటికి వచ్చాక కట్ చేసిన ముక్కలన్నీ కూడా నీట్గా కడిగి ఆరబెట్టి ఒక్కొక్కటి మెల్లిగా తడి లేకుండా తూడ్చేసుకొని ఇంకా ఆవకాయ అయితే ప్రిపేర్ చేసేసుకుందనమాట. అన్ని పొడులన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆవపిండి, నువ్వు పిండి అండ్ then కారం, ఉప్పు అన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్తో మనం చూసుకోవాలి. ఇన్ కేస్ ఫ్యూచర్లో నేను ఆవకాయ చట్నీ పెడితే నేను ఒక కంప్లీట్ వీడియో చేయాలనుకుంటున్నాను. హోప్ సో నేను ఒక మంచి వీడియో తీస్తాను. అండ్ నా డ్రీమ్ అది, నేను ఒక మంచి పికిల్ నా సెల్ఫ్గా నేను పెట్టాలని. మీన్ వైల్ వరేణ్య ఫుడ్ తింటుంది, లంచ్ టైం అయింది దానికి. అండ్ ఆవకాయ చట్నీకి మమ్మీ పోపు పెట్టేసింది. యా, ఆవకాయ చట్నీలో ఖచ్చితంగా పల్లీ నూనెనే వాడతారు కదా, నట్ ఆయిల్. సో పోపు పెట్టిన దాన్ని అంతా మ్యాంగోలో కలిపేసింది. ఇంకంతే, ఫైనల్గా ఆవకాయ చట్నీ రెడీ అయిపోయింది. నోరు ఊరిపోతుంది అసలు చూస్తుంటే, దాన్ని కలుపుతుంటేనే. బట్ మనం దీన్ని ఒక త్రీ డేస్ వెయిట్ చేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ముక్కంతా కూడా ఆ పొడికి అంతా పట్టుకొని నోరు ఊరిపోతుంది అసలు. అండ్ ఆవకాయ చట్నీ కలిపిన తర్వాత ఉన్న గిన్నెలో మిగిలిపోయిన అన్నం వేసుకొని హాయిగా తింటే అసలు ఎమ్మి. మమ్మీ అయితే మిగిలిన దాంతో అన్నంతో కలిపి మాకు ముద్దలు పెడుతుంది. సో ఎంత ఎమ్మీగా ఉండిందో అసలు, wow, so yummy.
When star falls into the sky, the summer was alive, going to the
Three generations in one frame. So నేను ఇది ఎందుకు తీసాను అంటే బస్ చాలా రోజుల తర్వాత ఎంటీగా ఉంది. సో ఇది దేని ఎఫెక్ట్ అంటారు? ఫ్రీ బస్సా, అదర్వైజ్ సమ్మర్ హాలిడేస్ అయినా? సో చాలా రోజుల తర్వాత ఎంటీగా కనిపించింది బస్. మీరు చూస్తున్నారా, వరేణ్య పడుకుండింది. సో నేను ఈ వ్లాగ్ కూడా తాతయ్య కట్టాడనమాట ఆ చీర. చీరలో పడుకుంటే బేబీస్కి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. అండ్ దీని గురించి నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, చూడండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి. సో వాళ్ళకి round neck, round head and body అంతా కూడా మంచి మెటబాలిజం అండ్ డెవలప్మెంట్, గ్రోత్ చాలా బాగుంటుంది. అండ్ వాళ్ళకి చాలా పీస్ఫుల్గా ఉంటుందంట. సో అలా చెట్టుకి ఊర్లోనే ఇట్లాంటివి పాసిబుల్ అవుతాయి. సో ఇలా చెట్టుకి మంచిగా ఒక చీర కట్టేసి ఉయ్యాల ఊగితే ఎంత హాయిగా ఉంటుంది కదా. అది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చిన్నప్పుడు కూడా తొట్టెలా అంటే మీకు అందరికీ ఐడియానే ఉంటుంది కదా, పాత ఇళ్ళల్లో అయితే మనం అది మంచిగా కట్టుకోవచ్చు. సో సో పాతిళ్ళలో అయితే మంచి కట్టుకోవచ్చు అనమాట. అయితే అప్పుడు అది ఉయ్యాలని అంత ఎంజాయ్ చేసేది కాదనమాట. ఇప్పుడు చీరలో పడుకోబెడితే అసలు ఎంత ఎంజాయ్ చేస్తుందంటే అసలు చల్ల గాలి, అబ్బా ఎంత బాగుందో స్వర్గము ఈ ఎండాకాలంలో. ఇంకా రీసెంట్గా ఈ టూ త్రీ డేస్ ఇంకా ఎండలు చాలా ఉంటాయంట. బట్ చల్ల గాలి చాలా బాగా ఎంజాయ్ చేస్తుందన్నమాట. సో మీరు కూడా పిల్లలకి మిస్ చేయకుండా ఇట్లాంటి తొట్టెల కానీ చీర కానీ ఇలాంటివి కట్టి వాళ్ళని పడుకోబెట్టండి. ఎంత పీస్ఫుల్గా పడుకుంటారో వాళ్ళు. ఒక వన్ టూ అవర్స్ ఎక్స్ట్రానే పడుకుంటారు పడుకుంటే. ఒక విషయం షేర్ చేసుకోవాలి. మీరు వెనక చూస్తున్నారు కదా, అదంతా వేప చెట్టు ఉండే, అయితే కొట్టేశారు. నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో మా ఊర్లో ఒక వాట్సాప్ గ్రూప్ ఉందన్నమాట. మీ ఊర్లో కూడా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ గ్రూప్లో పెట్టేసి సర్పంచ్కి కానీ లేదంటే ఏమంటారు వైస్ సర్పంచ్ కానీ ఇలా ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకుంటారో అయితే కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో మా ఊర్లో అయితే వాట్సాప్ గ్రూప్ ఉందన్నమాట. నేను దాంట్లో పెట్టాను. యాక్చువల్గా టెన్ ఇయర్స్ అవుతుంది. వెనక మీకు ఒక స్టెమ్ కనిపిస్తుంది. టెన్ ఇయర్స్ అవుతుంది అంత పెద్ద ట్రీ పెట్టి. సో ఎంత బాధ అనిపించిందో అసలు. ఇంటికి వచ్చేసరికి మొత్తం అంతా కట్ చేశారనమాట. అంటే వైర్స్ పెట్టారు అక్కడ నుంచి ఇక్కడికి. సో వైర్స్ ఇష్యూ ఉంది, ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి చెట్టు అయితే కొట్టేశారు. నాకు చాలా చాలా బాధ అనిపించింది అసలు. టెన్ ఇయర్స్ అంటే అంత ఈజీ థింగ్ కాదు. మళ్ళీ ఇప్పుడు ఒక చిన్న ప్లాంట్ నాటితే మళ్ళీ ఇంకో టెన్ ఇయర్స్. అసలు ఈ ఎండాకాలంలో ఎంత నీడనిచ్చేదో, అసలు ఎంత మంచి గాలో. అఫ్కోర్స్ ఈ మామిడి చెట్టు ఇస్తుంది, బట్ రెండు కూడా మాకు అసలు ఎంత నీడుండేదో, ఎంత బాగుండేదో. సో వాట్సాప్ గ్రూప్లో ఇంకా పెట్టేసి ఇలా కంప్లైంట్ చేశాను అనమాట. ఆ స్టెమ్స్ అన్నీ కూడా ఇంట్లో గేట్స్ పైన పడిపోయాయి. అసలు ఇంట్లోకి రా రాలే రావడానికి కూడా వీలు లేదనమాట. సో పెడితే ఇంకా అంతా స్టెమ్స్ అంతా తీసేసి క్లియర్ చేశారనమాట. సో ఎనీవేస్ నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం టెన్ ఇయర్స్ నుంచి పెంచిన ఒక చెట్టు అంత పెద్దగా అయ్యి సడన్గా కట్ చేసేసరికి నాకు చాలా చాలా బాధ అనిపించింది. సో అదనమాట విషయం. మీ ఊర్లో కూడా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయా? ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటారా ఇలా? సో నాకు కమెంట్ సెక్షన్. ఫ్రూట్ నిబ్లర్ గురించి ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ దాంట్లో ఫ్రూట్స్ వేసి దానికి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇస్తే చాలా బాగా సక్ చేస్తుంది. అండ్ హర్ ఫేవరెట్ అయిపోయిందనమాట. పైనాపిల్ వేసాను నేను. పైనాపిల్ కట్ చేసి చిన్న చిన్న స్లైసెస్ దాంట్లో వేసి ఇచ్చాను అనమాట. ఫైనల్గా డిన్నర్ టైంలో బిర్యానీ తినేసి అవకాడో స్వీట్ అనమాట ఇది. ఎంత ఎమ్మిగా ఉందో మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను.
అసలు super yummy. And that's it for the vlog. Please do like, share and subscribe my channel. అస్సలు మర్చిపోవద్దు. Bye bye.